నిరుపేదలకు, కార్మికులకు అన్నదానం చేయడం ఎంతో పుణ్యమని, తద్వారా సమాజంలో మానవత్వం వెల్లివిరుస్తుందని శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ పేర్కొన్నారు. శంకర్పల్లికి చెందిన కాంట్రాక్టర్ సుమన్ కుమారుడు విద్యార్థి జి మోక్షిత్ పుట్టినరోజు సందర్భంగా గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో నిరుపేద గుడిసెవాసులకు, రైల్వే స్టేషన్ ప్రాంతంలోని అభాగ్యులకు, కూలీలకు, మోకిలా తాండాలోని కార్మికులకు, కర్షకులకు మొత్తం 400 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షుడు నరేష్ కుమార్ మాట్లాడుతూ సంపాదనలో కొంత దానం చేయడం, పేదలకు సహాయం చేసే దృక్పథం ప్రతి ఒక్కరిలో రావాలని పిలుపునిచ్చారు. విద్యార్థి తండ్రి సుమన్ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలన్నారు. అనంతరం విద్యార్థి మోక్షిత్ను నిరుపేదలందరూ అభినందించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Jayaram Reddy, general secretary Venindrachari, executive member Ravinder, karate black belt మరియు Praneeth, construction development owner Devula Naik, Krishna, Ramesh, Naresh, Rahul తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్గా నరేష్ కుమార్.
నేను నీకు ఇవ్వాలి.
ఆ వీడియో నువ్వు ఫోటో తీసినావా నరేష్? హలో.
నీది కాదు.
ఓకే, అందరు అయిపోయారా?
తీసుకో, తీసుకో, తీసుకో.
అందరు అయిపోయారా?
ఇంకోటి ఉందా?
రవి, అయిపోయింది. ఒకటి.
సారా ఫోన్ కదా, ఫోన్ తీద్దాం.
Happy birthday to you, Mokshit.
जा तसंच.
ए, लाइन लगा को एक एक जने जाओ.
जा भाई, जा भाई, जा. అన్నా, మీరు ఇక్కడ మాట్లాడాలి, ఇక్కడ ప్లేస్ ఇక్కడ పెట్టాలి.
ఇచ్చి నమస్తే.
ఇచ్చినాక ఇట్లా.
నమస్కారం పెట్టు.
మోక్షిత్ బర్త్డే సందర్భంగా జరిగిన ఈ అన్నదాన కార్యక్రమంలో మోక్షిత్ ఫాదర్ సుమన్ గారు, అలాగే సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు Naresh Kumar, vice president Jayaram Reddy, general secretary Venendrachari, executive member martial art black belt third dan karate Ravinder, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. రోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ప్రతి ఒక్కరికి పేద, బడుగు, మధ్య తరగతి అన్ని తరగతుల ప్రజలకు, పేదవాళ్లకు, ఈ సమాజానికి కూడా దత్తాత్రేయుని ఆశీస్సులు. నా మిత్రుడు సుమన్ కాంట్రాక్టరు, వాళ్ళ కొడుకు మోక్షిత్ 10వ బర్త్డే ఈరోజు. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నం లేక చాలామంది విలవిలలాడుతున్నారు. మన భారతదేశంలో డైలీ 1.5 కోటి మందికి కావాల్సిన అన్నాన్ని వృధా చేస్తున్నాం చాలా చోట్ల. పెళ్ళిళ్ళు ఇంకా ఎక్సెట్రా చోట టైం లేక సప్లై చేయలేని పరిస్థితి లోపట నేలపాలు మురికిపాలు అవుతుంది. అలాంటిది సందర్భాన్ని మా మిత్రుడు సుమన్ తెలుసు. ఈ చిన్నప్పటి నుంచే ఈ విద్యార్థికి ఇవన్నీ తెలియజేయాలనే ఉద్దేశంలో ఇక్కడ ఆకలి కోసం ఉన్న ఒక పేదవాళ్ళు గుడిసెల్లో డైలీ పని చేసుకుని ఉంటారు. శంకర్పల్లి మున్సిపల్ టౌన్ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి పక్కనున్న ఈ నిరుపేదలకు మోక్షిత్ బర్త్డే సందర్భంగా మంచి రుచికరమైన భోజనాన్ని వాళ్ళ తండ్రి సుమన్ అందించడం అయింది. దీనికి సేవా ఫౌండేషన్ తరపున సేవలు అందించడం జరుగుతుంది. ఇంకా చాలా చోట్ల ఈరోజు సుమారు ఒక 400-500 మంది.